So hi friends and welcome back to our new vlog. So ఇదే మన ఫస్ట్ వ్లాగ్ అనమాట. సో ఫైవ్ డేస్ నుంచి videos అయితే రావడం లేదు కదా. సో videos ఎందుకు రావడం లేదంటే వర్షం పడుతుంది చాలా. మన వరంగల్ డిస్టిక్లో అయితే చాలా వర్షాలు పడుతున్నాయి. సో అందుకే మన videos వచ్చేసి రావడం లేదు. సో ఈరోజు వీడియో తీద్దాం అనుకుంటున్నాం. సో ఈరోజు కొద్దిగా వర్షం వచ్చేసి తక్కువగా ఉంది. సో ఈరోజు ఖచ్చితంగా వీడియో వస్తుంది ఫ్రెండ్స్, లాంగ్ వీడియో అయితే ఖచ్చితంగా తీద్దాం. సో అంతకన్నా ముందు మా డాగ్ని అయితే పరిచయం చేస్తున్నాను. సో చూసేయండి. సో మీరు చూసుకోవచ్చు, ఇదే మా డాగ్ అన్నమాట. రాకీ చూసుకోండి, దాని పేరు వచ్చేసి రాకీ అన్నమాట. సో ఈ వర్షం వల్ల వీడియోస్కి వచ్చేసి చాలా ఇబ్బంది అవుతుంది. సో ఈ వర్షం అసలు videos తీయనిస్తలేదు. సో ఈరోజు ఏం వీడియో తీద్దామో మీరైతే కామెంట్ చేయండి ఖచ్చితంగా. సో ఇప్పుడైతే జిన్న చెట్టు దగ్గర వెళ్తున్నాం. సో ఇది వచ్చేసి మన గోప్రోలో కాదు, ఐఫోన్లో అయితే షూట్ చేస్తున్నా. సో ఇది వచ్చేసి జిన్న చెట్టు అన్నమాట. పొద్దు పొద్దుగానే జిన్నకాయలు తిన్నాం. సో మీరు చూసుకోవచ్చు ఫ్రెష్గా జిన్నకాయలు బాగున్నాయి. ఇంకా చాలా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. సో చెట్టు ఎందుకు ఎక్కలే అంటే వర్షం పడ్డదిగా. సో చెట్టు పైన అయితే చాలా వాటర్ ఉన్నాయి. సో అందుకే ఎక్కలేదు. సో మీరు బ్యాక్ సైడ్లో చూసుకోవచ్చు రోడ్డు చాలా బాగుంది కదా వ్యూ వచ్చేసి. సో ఈ చెట్టు వచ్చేసి మనం క్యాంపింగ్ చేసాం కదా వన్ అవర్. సో అదే చెట్టు అన్నమాట, చిన్న చెట్టు. సో ఆ వీడియో కనుక మీరు ఇంకా చూడనట్లయితే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఖచ్చితంగా చూసేయండి. సో మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది ఈ చెట్టు పైన అయితే మనం క్యాంపింగ్ చేసినప్పుడు చాలా అంటే చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనం వీడియో తీసే లొకేషన్ అన్నమాట. సో మనం వీడియో వచ్చేసి ఇక్కడనే తీస్తాం. సో మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఇక్కడ వ్యూ వచ్చేసి. ఇంకా అటు సైడ్ చాలా చెట్లు ఉన్నాయి. సో వీడియో తీద్దాం అనుకుంటున్నాం, బట్ వర్షం వల్ల ఆగిపోతున్నాయి చాలా videos. ఫైవ్ డేస్ నుంచి మనం videos తీయలేదు.
సో ఇది ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇంకా లాంగ్ videos ఏం తీద్దామో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఎనీవే ఇది ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఖచ్చితంగా ఆన్లో చేసుకోండి ఫ్రెండ్స్. సో అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.